Welcome to CPN News. ఘనంగా కుమ్మరికుంట్ల లింగయ్య జన్మదిన వేడుకలు జరిగాయి. సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, తెలంగాణ జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పంతంగి వీరస్వామి గౌడ్ సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పబ్లిక్ క్లబ్లో రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో Lions Club vice service chairman Kummarikunta Lingaiah జన్మదిన వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సూర్యాపేట రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు, తెలంగాణ జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర working president Panthangi Veeraswamy Goud cake cutting చేసి స్వీట్లు పంపిణీ చేశారు. శాలువాలతో కుమ్మరికుంట్ల లింగయ్యను సన్మానించారు. అనంతరం స్థానిక విలేకరులతో పంతంగి వీరస్వామి గౌడ్ మాట్లాడుతూ, కుమ్మరికుంట్ల లింగయ్య మధు ముదు స్వభావి, స్నేహశీలి, సంఘ సేవకుడు. చిన్నతనం నుంచి కష్టపడి స్వయం కృషి ఎదిగాడు. సూర్యాపేట 41వ వార్డులో ప్రజల్లో మమేకమై ప్రజా పలు సేవా కార్యక్రమాల్లో కూడా ముందుండటం గొప్ప విషయమన్నారు. తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడని అన్నారు. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా వారికి ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యగౌడ్, జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్, స్థానిక ward councillor Shafiullah, real estate ప్రధాన కార్యదర్శి వేనా శ్రీనివాస్ రెడ్డి, రావులకొల్లు రాంబాబు ప్రసాద్, జిల్లా కోశాధికారి పాలసైదులు, జిల్లా పట్టణ కార్యదర్శి ఐతగాని మల్లయ్య గౌడ్, సహాయ కార్యదర్శి ఆకుల మారయ్య గౌడ్, పట్టేటి కిరణ్, శివగాని రాంబాబు గౌడ్, కోడి లింగయ్య, ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, సాయి ఏలుగురి పాండు గౌడ్, సురేష్ రెడ్డి, మందాడి గోవర్ధన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. లింగయ్య మధు స్వభావి, స్నేహశీలి, సంఘ సేవకుడు. చిన్నతనం నుంచి కష్టపడి స్వయం కృషికి ఎదిగాడు. సూర్యాపేట 41వ వార్డులో ప్రజల్లో మమేకమై ప్రజా పలు సేవా కార్యక్రమాల్లో కూడా ముందుండటం గొప్ప విషయమన్నారు. తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడని అన్నారు. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా వారికి ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యంగౌడ్, జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్, స్థానిక వార్డు కౌన్సిలర్లు షాఫీవుల్లా, రియల్ ఎస్టేట్ ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాసరెడ్డి, రావులకొల్లు రాంబాబు ప్రసాదు, జిల్లా కోశాధికారి పాలసైదులు, జిల్లా పట్టణ కార్యదర్శి ఐతగాని మల్లయ్య గౌడ్, సహాయ కార్యదర్శి ఆకుల మారయ్య గౌడ్, పట్టేటి కిరణ్, శనగాని రాంబాబు గౌడ్, కోడి లింగయ్య, ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, సాయి ఏలుగురి పాండుగౌడ్, సురేష్ రెడ్డి, మందాడి గోవర్ధన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.